Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ లక్ష్మీపురంలో 163 పోలింగ్ కేంద్రంలోని గాయత్రి అనే యువతి ఓటు వేయడానికి వెళ్ళగా అప్పటికే ఓటు వేశారని అధికారులు చెప్పడంతో కంగుతిన్నారు. మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోవాలని చూసిన యువతి తన ఓటు అప్పటికే వేరొకరు వేసేశారు అని తెలియటంతో ఆవేదనకు గురై కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ విషయమై ఆమె పోలింగ్ అధికారులకు ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు.
ఇదే నాకు ఫస్ట్ ఓటు. ఎవరో నా ఓటు స్లిప్ తీసుకొచ్చి నా ఓటు వేసినారు సార్. నాలాగే సిగ్నేచర్ చేసి ఎత్తుకోపోయినా. ఇదే నాకు ఫస్ట్ ఓటు వచ్చింది సార్.
ఏ ఏరియా మమ్మీ?
నా చేతిలో కూడా చూడండి సార్, నాకు ఓటు అది వేయనే లేదు సార్. దొంగ ఓటు చేస్తున్నారు సార్ వీళ్ళు ఇక్కడ.
మా
63 సార్ నా బూత్ నెంబరు. నా ఓటు నేను వేయనే లేదు సార్. ఎవరో వచ్చి నా ఓటు స్లిప్ ఎత్తుకొచ్చి ఓటు వేసినారు సార్. నా ఓటు వేసింటే నా చేతిలో చూడండి సార్, నేను వేయలేదు.
దొంగ ఓటు వేసి చెప్పండి.
దొంగ ఓటు వేసిండ్రు సార్ వీళ్ళు ఇక్కడ.
నీ పేరమ్మా?
గాయత్రి.
గాయత్రి.
ఇప్పుడే తీసిన వాయిస్.
నా ఓటు ఎవరో దొంగ ఓటు వేసిండ్రు సార్. నా ఓటు ఎవరో దొంగ ఓటు వేసింది. ఇదే నాకు ఫస్ట్ ఓటు సార్. ఎవరు వేసిందో తెలియదు.
పోతే సిగ్నేచర్ పెట్టేసిండారు. ఓటు వేసిండారే.
మేము సిగ్నేచర్ నాలాగే సిగ్నేచర్ చేసి నా ఓటర్ ఐడి స్లిప్ ఎత్తుకొచ్చి వాళ్ళు వేసింది సార్. ఓటర్ ఐడి నాది నా దగ్గరే ఉంది. ఇదే నాకు ఫస్ట్ ఓటు.
163.
163.
163.